ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఏపీలో వైసీపీ ఓటమికి కారణమైన వారిలో ఒకరు మందుబాబులు. వైసీపీ సర్కార్ హయాంలో విక్రయించిన మద్యం నచ్చక వారు బహిరంగంగానే విమర్శలు చేశారు. నాసిరకం మద్యాన్ని ఎక్కువ ధరకు అమ్ముతున్నారని విమర్శలు చేశారు. ఆ అసంతృప్తినంతా ఎన్నికల్లో ఓటు రూపంలో చూపెట్టారు. ఇక మందుబాబులకిచ్చిన హామీ మేరకు చంద్రబాబు ప్రభుత్వం వారికి శుభవార్త అందించింది. కొత్త మద్యం పాలసీని అమల్లోకి తీసుకొచ్చింది. చీప్ లిక్కర్ బ్రాండ్లపై ధరను తగ్గించింది. జే బ్రాండ్లకు స్వస్తి పలికి పాత బ్రాండ్లు, ప్రీమియం బ్రాండ్లను తీసుకొచ్చేందుకు రంగం సిద్ధం చేసింది. దీంతో హ్యాపీగా నచ్చిన మందు కొట్టొచ్చని మందుబాబులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే వారంతా అక్టోబర్ నాలుగు వరకు ఆగాల్సిందే. అయితే ఈలోపు కొత్త కష్టాలు వెంటాడుతున్నాయి. వచ్చే నెల నుంచి మద్యం విధానం అమల్లోకి వస్తూ ఉండడంతో చాలా మద్యం దుకాణాల్లో ప్రస్తుతం నో స్టాక్ అనే బోర్డులు దర్శనమిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే అక్టోబర్ నాలుగు నాటికి ఉన్న నిల్వలన్నీ అమ్మాలనే ఆదేశాలు ఉండడమే. ఇప్పటికే డిపోల నుంచి సరుకు సరఫరా కూడా నిలిచిపోయిందని సమాచారం. దీంతో నూట ముప్పై నూట యాభై రూపాయల ధరలకు దొరికే బ్రాండ్లు దాదాపు చాలా మద్యం షాపుల్లో అమ్ముడైపోవడంతో తిరిగి స్టాక్ తెచ్చే పరిస్థితి లేదు. చాలా షాపుల్లో బీరు ప్రస్తావన కూడా లేదు. రెండు వందల ఇరవై రూపాయలు ఆపైన ధరలున్న మద్యం మాత్రమే అందుబాటులో ఉందని, అది కూడా క్వార్టర్ బాటిల్స్ కాకుండా హాఫ్ బాటిల్స్, ఫుల్ బాటిల్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయని ప్రభుత్వ షాప్ నిర్వాహకులు చెప్తున్నారని మద్యం ప్రియులు వాపోతున్నారు. అక్టోబర్ నాలుగు వరకు పాపం వారికి తిప్పలు తప్పేలా లేవు. మరో రెండు మూడు రోజుల్లోనే రాష్ట్రంలో కొత్త మద్యం షాపుల నోటిఫికేషన్ విడుదలకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతోంది. మొత్తం మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం షాపుల కేటాయింపునకు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఇందులో మూడు వందల నలభై షాపులను కల్లుగీత వృత్తి కులాలకు ప్రభుత్వం రిజర్వ్ చేయనుంది. రిజర్వేషన్ల కోటాలోని షాపులను ఎక్కడెక్కడ కేటాయించాలన్న అంశంపైన అబ్కారీ శాఖ కసరత్తు చేపట్టింది. కొత్త పాలసీలో భాగంగా మద్యం దుకాణాలకు ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు అనుమతుంటుంది.